Border Gavaskar ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుతంగా ఆడుతున్నారని ఆస్ట్రేలియా కెప్టెన్ Pat Cummins sports ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు పాట్ కమిన్స్. టీమిండియాలో బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారని టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు ఆస్ట్రేలియా కెప్టెన్. టీమిండియా బౌలింగ్ ధాటికి మా యొక్క టాప్ ఆర్డర్ విఫలమైందని ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్ పేర్కొన్నాడు. టీమిండియాలో జస్ప్రీత్ బుమ్రా చాలా డేంజర్గా బౌలింగ్ వేస్తున్నాడు. అతడు వేసే బంతులు మాత్రం డేంజర్గా ఉన్నాయని అన్నాడు. మామూలు స్పీడ్ లేదని పాట్ కమిన్స్ పేర్కొన్నాడు. అతని యొక్క బంతులు ఎదుర్కోవాలనంటేనే మా వాళ్లకు ముచ్చెమటలు పడుతున్నాయని పాట్ కమిన్స్ పేర్కొన్నాడు. దీంతో మొదటి టెస్టులో మేం గెలవడం చాలా కష్టం అవుతుందని అన్నాడు. అతడు వేసే బంతులు మాత్రం మామూలుగా లేవని పాట్ కమిన్స్ అంటున్నాడు.